రెండు నెంబర్లు చెప్పినా రెండు నెంబర్లు చేస్తాను. చేస్తాను. హలో.
సార్ కొంచెం రండి. మీరు
అండి, మనం గత ఆదివారం మన సన్ రే హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించాము. సో ఆ వివరాలని పంచుకోవటానికి ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. సో మన దగ్గర ఒక నెల రోజుల క్రితం కిడ్నీ ఫెయిల్ అయిపోయి మన జలంధర్ రెడ్డి గారు అనే పేషెంట్ వాళ్ళ మదరు కిడ్నీ మార్పిడి కోసం వచ్చారు. సో వాళ్ళ మదర్ వయసు అరవై తొమ్మిదేళ్ళు మరియు మన పేషెంట్ అయినటువంటి జలంధర్ రెడ్డి గారి వయసు యాభై రెండేళ్ళు అండ్ తను షుగర్ పేషెంట్. సో అన్ని పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారి కిడ్నీ తనకి సరిపోతుంది అని నిర్ధారించుకున్న తర్వాత మొన్న ఆదివారం అంటే పద్నాలుగో తారీఖున మనం కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేశాము. ఈ వారం రోజుల్లో ఆయన కిడ్నీ చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఆయన క్రియాటినిన్ దాదాపుగా నార్మల్ అయిపోయింది. ఎటువంటి సమస్యలు రాకుండా ఈ పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్ అంటాము, అదంతా బాగా జరిగింది. సో ఈరోజు తనని డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాము. మనకి ఈ కిడ్నీ మార్పిడిలో స్పెషాలిటీ ఏంటంటే, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే కిడ్నీని తీసుకుంటున్నప్పుడు దాత నుంచి కిడ్నీని తీసుకోవటానికి మనము నెఫ్రెక్టమీ ఓపెన్లో చేస్తాము, అంటే పెద్ద కోతతో చేస్తాము. కానీ మన హాస్పిటల్లో అనుభవజ్ఞులైన నిపుణులు ఉండడం వల్ల మనం దాన్ని లాప్రోస్కోపిక్ ఆపరేషన్ ద్వారా చేసి మూడవ రోజునే దాత అయిన ఈశ్వరమ్మ గారిని ఇంటికి పంపించాము. అండ్ రెండోది ఏంటంటే, మనం ఈ డొనేషన్ చేసిన ఆమె వయసు అరవై తొమ్మిదేళ్ళు, అంటే జనరల్గా మనకి ఒక అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉంటే దాతగా స్వీకరించడానికి అందరం వెనుకంజ వేస్తాము. కానీ ఆమెకు అన్ని పరీక్షలు చేసి ఆమె కిడ్నీ ఫిట్గా ఉంది అని చెప్పేసి అంత లేట్ వయసు అయినా సరే ఆమె కిడ్నీని తీసుకొని మనం మార్చాము. అండ్ అది సక్సెస్ఫుల్గా పనిచేస్తూ ఉంది. అలాగే మన పేషెంట్ ఎవరైతే జలంధర్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకి షుగర్ ఉంది. మామూలుగా ఒక అపోహ ఏంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్కి కిడ్నీ ఫెయిల్ అయిపోతే వాళ్ళకి దాంతో జీవితం అయిపోయినట్లే అని ఉంటుంది. అట్లా ఏం ఉండదండి. షుగర్ ఉన్నా సరే మనము ఆ పేషెంట్ కూడా కిడ్నీలు మార్పిడి చేసి సరైన చికిత్స అందిస్తే వాళ్ళు కూడా మామూలు షుగర్ లేని వాళ్ళ కిడ్నీ మార్పిడి చేస్తే ఎలా ఉంటారో అలా ఉండగలరు. సో ఇది కొద్దిగా కఠినమైన సర్జరీ, బట్ మనము సక్సెస్ఫుల్గా నిర్వహించాము. అలానే మనము ఫ్యూచర్లో కూడా ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని ఇక్కడ సక్సెస్ఫుల్గా రన్ చేస్తాము అని దానికి మీ అందరి సహకారం కావాలని కోరుతూ ఉన్నాము.
ఈ పక్క
ఆమెకి షుగర్ లేదండి, ఆమెకి బీపీ ఉన్నది. కానీ మనకేంటంటే బీపీ ఉన్నా ఆమె కంట్రోల్ అవుతూ ఉంటే ఒక మెడిసిన్తో వాళ్ళని మనం దాతగా స్వీకరించవచ్చు.
టైమింగ్ ఎంతసేపు తీసుకుందండి?
ఏంటండి ఏం టైమింగ్?
టైమింగ్ ఆపరేషన్.
ఆపరేషన్ వచ్చేసి మనకు మొత్తం ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. అందులో ఏంటంటే మొదటి రెండు గంటల్లో దాత నుంచి కిడ్నీని తీస్తాము. తర్వాత మూడు గంటల్లో ఆ కిడ్నీని తీసుకొచ్చేసి మన పేషెంట్కి అమరుస్తాము. అట్లా
సార్ ఎంత కాస్ట్ అవుతుంది దీనికంతా?
మన దగ్గర అయితే దాదాపుగా ఆరున్నరకి ఆరున్నర లక్షలకి చేసామండి. సో అది అతనికి ఉన్నటువంటి వాడే మందులను బట్టి, అతనికి ఉన్న కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని బట్టి మారుతూ ఉంటుంది. బట్ జనరల్గా అయితే ఆరు నుంచి ఎనిమిది లక్షల మధ్యలో అవ్వచ్చు. అదే
ఆరోగ్యశ్రీ వర్తించదా సార్?
ఇవే కాకుండా ఇంకా ఏమన్నా
జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా సార్ ఏమన్నా?
అదే ముఖ్యమైన పార్ట్ వస్తాయండి మామూలుగా.
కిడ్నీస్ ఒకటే కాకుండా మళ్ళీ ఏమేమి ఆ, ఇక్కడ లభిస్తాయో అవన్నీ చెప్పండి.
ఏంటి సార్?
ఫెసిలిటీస్ ఏమున్నాయి ఇంకా ఈ హాస్పిటల్లో?
నమస్కారం అన్న.
సార్, పేషెంట్ జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా?
అంతే, అదే అదే పేషెంట్కి వచ్చేసి మనం మొదట మొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కిడ్నీ మార్పిడి చేసుకున్న వెంటనే కిడ్నీస్ బాగైపోయినాయి ఇంకా ఏం ఉండదు అనుకోవటానికి ఉండదండి. అది వేరే వాళ్ళ కిడ్నీ కాబట్టి మన శరీరం అంత ఈజీగా యాక్సెప్ట్ చెయ్యదు. సో అది యాక్సెప్ట్ చేయడానికి మనం కొన్ని రకాలైనటువంటి ఇమ్యూనో సప్రెసివ్ మెడికేషన్స్ అని పెడతాము. అవి పెట్టినప్పుడు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. సో ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి మనము చాలా హైజీనిక్గా ఉండాలి, పరిశుభ్రతగా ఉండాలి, మాస్క్ అనేది ఎప్పుడు ధరిస్తానే ఉండాలి, టైం టు టైం మందులు వేసుకుంటూ ఉండాలి. కిడ్నీ మార్పిడి చేసుకున్నంత మాత్రాన ఇంకా మందులు వాడే అవసరం లేకుండా అనేది ఉండదు. కనీసము మొదట రెండు సంవత్సరాల వరకు మందులు అయితే చాలా వాడాల్సి వస్తుంది. మందులు వచ్చేసి మనం బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం. అంటే మందులు ఎక్కువ వాడితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, తక్కువ వాడితే రిజెక్షన్ వస్తుంది. అంటే పెట్టిన కిడ్నీని అంగీకరించకపోవచ్చు మన శరీరం. కానీ అవి మనం చాలా అనుభవంతో చూసుకుంటూ వాటిని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ పేషెంట్ని వారానికి రెండు సార్లు మనం అవుట్ పేషెంట్ బేసిస్లో ఎగ్జామిన్ చేస్తూ చూస్తాము. అది మనం ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల మనకు వచ్చే ప్రధానమైనటువంటి ఉపయోగం ఏంటి అంటే డయాలసిస్ కోసం హాస్పిటల్ చుట్టూ తిరిగే పని ఉండదు, కుటుంబానికి భారం అవ్వరు, తన పనులు తను చేసుకుంటా ఇండిపెండెంట్గా ఉంటూ నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలరు.
ఇప్పుడు అతనికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినా ఒకటే.
మనం జనరల్గా ఒక మనిషికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడే ట్రాన్స్ప్లాంట్ చేస్తాము. అందుకనే దాతకి ఒక కిడ్నీ ఉన్నా బాగుంటారు అన్న ఉద్దేశంతోనే రెండో కిడ్నీని తీసుకొని పేషెంట్కి అమరుస్తాము.
రోహిత్ సార్, ఇంకా ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి?
మైక్ మైక్ మా.
అనుక్షణం పేషెంట్ని ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇరవై నాలుగు గంటలు పేషెంట్కి కిడ్నీ మార్పిడి ఆపరేషన్ అయిన తర్వాత అనుక్షణం యూరిన్ ఎంత వస్తూ ఉంది, యూరిన్ గంట గంటకి గంట గంటకి షుగర్ వాల్యూస్ని కంట్రోల్ చేసుకొని ప్రతి నిమిషం ప్రతి గంట వాళ్ళు కష్టపడిన దానికి వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ, ఈ ఎఫర్ట్స్ నిజంగా డాక్టర్ సురేంద్ర బాబు గారిది, సర్జన్ది, డాక్ నర్సులు అందరిది కూడా ఆ, మేము we feel really proud of all our staff.